రైట్, మళ్ళీ వస్తాను కిరణ్ గారి మీ దగ్గరికి. మనతోటి వెంకటరెడ్డి గారు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. వెంకటరెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
సార్ బ్రహ్మనాయుడు గారు నమస్తే. మీకు ప్యానెల్లో ఉన్న అందరికీ అట్లానే ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ నమస్కారాలు.
యా, బీజేపీ కూడా పొత్తులో జాయిన్ అవుతున్నట్టు కనపడతా ఉంది. సో ఇక tdp, janasena, బీజేపీ కలిపి రెండు వేల పద్నాలుగు సీన్ని ఇరవై నాలుగులో రిపీట్ చేసేందుకైతే పూర్తి స్థాయి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఏమనిపిస్తా ఉంది వెంకటరెడ్డి గారు? కళ్ళ ముందు ఓటమి కనపడతా ఉందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి?
స్వాగతిస్తున్నాం సార్, స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఒకవేళ రేపు పొద్దున బీజేపీ రాకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత ఇదే telugudesam janasena ఓడిపోయిన తర్వాత మళ్ళీ మేము గెలిచిన తర్వాత వాళ్ళ స్టేట్మెంట్ వేరే విధంగా ఉండేది.
అవునా?
బీజేపీ కూడా వచ్చింటే మేము ఖచ్చితంగా గెలిచుండే వాళ్ళము, లేదంటే ఈవీఎంలు మేనేజ్ చేసేసారు, మళ్ళీ ఈవీఎంలు మేనేజ్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేసింది, రెండు వేల పంతొమ్మిదిలో కూడా అలానే గెలిచేశారు, ఇరవై నాలుగులో కూడా అలానే అలానే గెలిచారు, బీజేపీ మాతో రాలేదు, ఆ కేంద్రంలో ఉన్న బీజేపీని మేనేజ్ చేసి ఈవీఎంల ద్వారా గెలిచేశారని చెప్పి తప్పుడు స్టేట్మెంట్లు ఇవ్వడానికి అవకాశం ఉండేది. కాబట్టి ఆ అవకాశం లేకుండా ముగ్గురు కలిసి వెళ్తే అప్పుడేందో మేమంటే ఏంటో, మాకు ఏ విధంగా మేము ప్రజల ఓట్లతో గెలవబోతున్నామో, తర్వాత వాళ్ళు ఏ విధంగా వాళ్ళ ఓటమిని అంగీకరిస్తారనేది అప్పుడు ఏ విధంగా సమాధానం చెప్తారనే దానికి ఒక అర్థం ఉంటది. కాబట్టి ఎస్, అందుకని స్వాగతిస్తున్నాం. ప్రజెంట్ అయితే మీరు అన్నట్టుగా పొత్తులు కన్ఫామ్ కాలేదు. telugudesam పత్రికల్లో కన్ఫామ్ అయినాయి, janasena telugudesam నాయకుల వాదనలో కన్ఫామ్ అయింది తప్ప బీజేపీ నుంచి ఎక్కడ కూడా క్లారిటీ రాలా. ఈ రోజు కూడా రిపబ్లికన్ టీవీకి సంబంధించినటువంటి ఏదో కాన్క్లేవ్ ఉందంట, సారీ రిపబ్లికన్ టీవీకి సంబంధించినటువంటి కాన్క్లేవ్ ఉంది, దాంట్లో అటెండ్ అవడానికి chandrababu నాయుడు గారు వెళ్తున్నారు. సో అక్కడ బీజేపీ నాయకులు అపాయింట్మెంట్లు అడిగారు, ఇంత మట్టుకు దానికి సంబంధించిన క్లారిటీ లేదని చెప్పి కొన్ని మీడియా సంస్థల్లో వస్తున్నటువంటి వార్తలు, మా మీడియా సంస్థలో కాదు సార్, వేరే మీడియా సంస్థలో వస్తున్నటువంటి వార్తలు. సో రెండో అంశం వచ్చేటప్పటికి ఇక్కడ బీజేపీ ఆల్రెడీ నూట డెబ్బై ఐదు సీట్లు ఇరవై ఐదు పార్లమెంట్లకు లిస్టు తీసుకొని పురంధేశ్వరి గారు ఆల్రెడీ నిన్న ఢిల్లీలో ఉన్నటువంటి వాళ్ళ అధినాయకత్వంతో రాత్రి కూడా చర్చలు జరిపారనేది ఏదైతే చాలా మీడియా సంస్థల్లో వచ్చినటువంటి వార్తలు. సో ఇక్కడ ఒకటి నేను క్లియర్గా అడగదలుచుకున్నా, ఎందుకంటే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు సీన్ రిపీట్ చేద్దాము, సో రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా అధికారంలోకి వచ్చాం ఆ విధంగా వద్దాము, అటువంటి పాలన తెస్తాము అని చెప్పి చెప్పదలుచుకున్నారా janasena వాళ్ళు, telugudesam వాళ్ళు?
అవును,
లేదంటే ఒకవేళ బీజేపీ వస్తే అది కూడా చెప్పదలుచుకున్నారా? మరి అటువంటి పాలన తీసుకొని వస్తా అన్నప్పుడు ఇదే రెండు వేల పద్దెనిమిది మార్చి పద్నాలుగున నాగార్జున యూనివర్సిటీ వద్ద janasena పార్టీ ఆవిర్భావ సమావేశంలో pawankalyan గారు మాట్లాడిన మాటలు, రెండు వేల పద్నాలుగులో మీకు మద్దతు ఇచ్చింది మీరు దోపిడీ చేస్తూ ఉంటే చూస్తా ఉండటానికా, ఒకటా రెండా తవ్వే కొద్దీ పుంకాను పుంకాలుగా అవినీతి కథలు వస్తాయి, మీరు నమ్మకాన్ని వమ్ము చేశారు, తప్పు చేసిన వారికి అరవై శాతం శిక్ష, ఏమీ చేయని వారికి ఇరవై శాతం శిక్ష, మిన్నకుండే వారికి ఇరవై శాతం శిక్ష. ఇది రెండు వేల పద్దెనిమిది మార్చి పద్నాలుగున. మరి ఇటువంటి పాలన తీసుకురావడానికి ఏదైతే pawankalyan గారు చెప్పింది, ఎందుకంటే pawankalyan గారు చెప్పిన వేదాలు భగవద్గీతలో వాక్యాల్లాగా janasena వాళ్ళు బిహేవ్ చేస్తారు కాబట్టి మరి ఇదే పరిపాలన తీసుకురావడానికి chandrababu నాయుడు గారికి మళ్ళీ మద్దతుగా వెళ్ళదలుచుకున్నారా? ఇదే రెండు వేల పద్దెనిమిది నవంబర్ ఐదున తూర్పుగోదావరి జిల్లా పర్యటనలో గౌరవ pawankalyan గారు మాట్లాడింది, కాంగ్రెస్ కంటే రెట్టింపు స్థాయిలో chandrababu అవినీతి దోపిడీకి పాల్పడుతున్నారు, tdp నేతల బాబు మళ్ళీ రావాలని హోర్డింగ్లు పెడుతున్నారు, ఆయన మళ్ళీ వస్తే నీతి అనేది ఉండదు, అంతా అవినీతే ఉంటది. మళ్ళీ నవంబర్ ఆరు రెండు వేల పద్దెనిమిది తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురంలో chandrababu కు చాలా అనుభవం ఉందని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మద్దతు ఇచ్చి ఆయన అధికారంలోకి తీసుకొని వస్తే ముఖ్యమంత్రి మంత్రులు అవినీతికి బాటలు వేసి రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు, ఈ అవినీతి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దీపావళి టపాసుల మాదిరి పేలిపోక తప్పదు. మరి ఇలాంటి అలాంటి chandrababu నాయుడు గారు అవినీతి ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకుని వస్తామని చెప్పి pawankalyan గారు చెప్పడానికి, ఆ అవినీతిలో నేను కూడా ఈసారి భాగస్వామి అవుతా, అంతకుముందు నేను మంత్రి పదవిలో లేదంటే ఎమ్మెల్యే పదవిలో ఇవన్నీ పంచుకోలేదు కాబట్టి ఆ అట్లాంటి chandrababu నాయుడు గారు అవినీతిలో భాగస్వామి అవటానికి మద్దతిస్తున్నామని చెప్పదలుచుకున్నారా? అక్టోబర్ ఏడు రెండు వేల పద్దెనిమిది పశ్చిమ గోదావరి జిల్లాలో అప్పటి ముఖ్యమంత్రి chandrababu నాయుడుని ఉద్దేశించి ఇంటి రిపేర్ సాగుతో హోటల్లో ఉండేందుకు వందల కోట్లు ఖర్చు చేశారు, ఇలాంటి ఇలాంటి వ్యక్తులు మనకు అవసరమా, ఇలాంటి chandrababu నాయుడిని వాళ్ళ మొత్తం దించేద్దాం అని చెప్పినటువంటి pawankalyan గారు మళ్ళీ ఇప్పుడు అదే chandrababu నాయుడు గారు పంచన చేరి ఆయన ఇచ్చినటువంటి ఇరవై నాలుగు సీట్లు, సార్ నేనైతే దాన్ని ముష్టి అంటలేదు, అంటే జనసేనకు సంబంధించిన వాళ్ళకి ఆ ఇరవై నాలుగే ఎక్కువ అని చెప్పి pawankalyan గారు చెప్పింది. మనకు అంత సీన్ లేదు, ఆ ఇరవై నాలుగే ఎక్కువ అని. telugudesam సోషల్ మీడియా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీకు డిపాజిట్లు వచ్చిన ఎన్ని సీట్లు నేను చూశాను సార్ సోషల్ ట్విట్టర్లో వీటిల్లో. మీరు నూట ముప్పై ఆరు చోట్ల పోటీ చేశారు, నూట ఇరవై చోట్ల డిపాజిట్ రాలేదు, వచ్చింది కేవలం పదహారు చోట్ల, మీకు ఇరవై నాలుగు ఇవ్వటమే ఎక్కువ అని చెప్పి telugudesam సోషల్ మీడియా janasena మీద దాడి చేస్తుంటే పాపం కిరణ్ గారికి అది గుర్తు రాలేదేమో, డిబేట్లో చెప్పదలుచుకోలేదేమో. telugudesam janasena సమన్వయ కమిటీలు అని చెప్పి ఏర్పరచుకొని telugudesam వాళ్ళు జనసేనని పొర్లి పొర్లి పొట్టు పొట్టును కొడతా ఉంటే పాపం ఎక్కడ pawankalyan గారు ఖండించట్లా, పాపం కిరణ్ గారు కూడా ఖండించట్లా. ఇదే కిరణ్ గారిది నేను చూసా ఒక వీడియో, ఇది పిఠాపురంలో అనుకుంటా, janasena janasena telugudesam సమన్వయ కమిటీలో పాపం కిరణ్ గారు కూడా చీఫ్ గెస్ట్ గా పిలిచినట్టున్నారు, ఆయన కూడా వెళ్ళాడు అక్కడికి.
ఎక్కడ ఎక్కడ కొట్టారు సార్?
ఆయన సమక్షంలోనే ఏదైతే పిఠాపురంలో pawankalyan తిట్టడం, జనసేనని తిట్టడం ఇవన్నీ చేస్తే పాపం మిన్నకుండిపోయారు. మరి దాడులు చేస్తుంది ఎవరు? అసలు జనసేనని మేము దెబ్బతీసేది ఏంది? janasena pawankalyan దెబ్బతీశాడు, మేము దెబ్బతీసేది ఏంది సార్? మేం చెప్పట్లే. ఇది గౌరవ కాపు సంఘాలు, మొన్నటిదాకా janasena భుజానికి ఎత్తుకున్నటువంటి కాపు సంఘాలు, దాసరి రాము లాంటి ఎవరైతే కాపు సంఘ నేతలు మాతో డిబేట్లోకి వచ్చి మా మీద కొట్లాడినటువంటి అదే దాసరి రాము గారు, అదే కాపు సంఘం నేతలు pawankalyan తాకట్టు పెట్టేశాడు, కాపుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీశాడు, ఇరవై నాలుగు సీట్లేంటి, అసలు పార్టీ నిర్మాణం చేసుకోలేదని ఎట్లా చెప్తావు, ఇదేమన్నా ఒక రిజిస్టర్డ్ కంపెనీయా, ఓ పార్టీ నడుపుతున్నావా, ఇక ఓట్లు ఇలా ట్రాన్స్ఫర్ కావు అని చెప్పి వాళ్ళు చెబుతున్న మాటలేదు సార్. దాన్ని మేము కుదరదు, ఎందుకంటే మొన్నటిదాకా వాళ్ళు మా మీద కొట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో డిబేట్ లో pawankalyan మీరు పల్లెత్తు మాట అంటే ఊరుకోమన్నటువంటి వాళ్ళు బ్రహ్మ
ఇక్కడ ఇక్కడ కులానికి ఒక రాజకీయ పార్టీ కులాన్ని అంటకట్టడం ఎంతవరకు కరెక్ట్?
బ్రహ్మనాయుడు గారు వినపడలేదు
ఒక రాజకీయ పార్టీకి కులాన్ని అంటగట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నాం?
సార్. నేను అంటగట్టం కాదు సార్. ఇప్పుడు కాపు సంక్షేమ సంఘానికి సంబంధించి, సారీ, కాపు సంక్షేమ సేన హరిరామ జోగయ్య గారిది అదే కదా, ఆ కాపు సంక్షేమ సేన ఆ కాపు సంక్షేమ సేన అని pawankalyan గారితో మీటింగ్ అయ్యారు.
అవును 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 అవును.
pawankalyan గారితో మీటింగ్ అయినప్పుడు ఎప్పుడు వన్ ఇయర్ వన్ ఇయర్ దాటిపోయింది ఇక్కడ మంగళగిరి janasena ఆఫీసులో. అప్పుడు pawankalyan గారు చెప్పింది, కాపులకి రాజ్యాధికారం రావాలి అని అంటే మనం అంతా ముందుండి నడిపించాలి, మనం యాచించే స్థాయిలో ఉండకూడదు, ఆశించే స్థాయిలో అసలు ఉండకూడదు, యాచించి ఆశించే స్థాయిలో కాకుండా మనమే వేరే వాళ్ళకి ఇచ్చేటటువంటి స్థాయిలో ఉండాలి. సో మనం కాపులకు రాజ్యాధికారం దిశగా నేను అడుగులేస్తా అంటే ఏంటి, దాన్ని కాపులకు ముఖ్యమంత్రి అనే కదా. ఇప్పుడు దాకా మనం అందరం మాట్లాడుతుంది రాజ్యాధికారం అంటే ముఖ్యమంత్రి పదవి మాట్లాడుతున్నాం కాబట్టి మీరే కదా కాపులకు సంబంధించి రాజ్యాధికారం తీసుకొని వస్తా, కాపు, తెలగ, బలిజ, ఒంటరి తెలగ అన్ని కులాలు ఏకమయ్యి మనం ముందుండాలి. ఎప్పుడు కమ్మాళ్లే ముఖ్యమంత్రి, ఎప్పుడు రెడ్లే ముఖ్యమంత్రి, మనం ఎందుకు అవకాశం రాకూడదని రెచ్చగొట్టింది కాపు కులాన్ని మీరే కదా, janasena పవన్ కళ్యాణే కదా రెచ్చగొట్టినప్పుడు. మరి ఇప్పుడు మీరు మళ్ళీ కమ్మాళ్ళు ముఖ్యమంత్రి కావటానికి డైరెక్ట్ గా లోకేష్ చెప్పాడు కదా ముఖ్యమంత్రి chandrababu నాయుడు పవన్ కళ్యాణ్కి ఎందుకు ఇస్తారు, ఇదే కదా ఆయన ఇలానే కదా, ఇలానే రెస్పెక్ట్ లేకుండా ఇలానే కదా మాట్లాడింది. అయినా కూడా మేము ఎస్ ఇప్పటికీ ఎస్ మాకు ఇరవై నాలుగే ఎక్కువ అంటే అంటే janasena ఇరవై నాలుగు సీట్లు పోటీ చేసేవాళ్ళు, వాళ్ళని చూసి మేము భయపడుతున్నాం అని కొద్దిసేపు ఇవన్నీ మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉండదు.
అయితే అయితే ఇప్పుడు ఏమంటారు వెంకటరెడ్డి గారు? వెంకటరెడ్డి గారు ఇప్పుడు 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 కాపు సంఘాలు కాపు సంఘాలు pawankalyan గారిని కొన్ని సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి అంటారు, అంతే కదా?
నేను ఒక మాట సార్, మొన్నటిదాకా ఎవరైతే ముఖ్యమంత్రి ఒక అంటే నాకు లేటుగా వస్తుంది బ్రహ్మనాయుడు గారి మీది.
అంతేనా?
ఇప్పుడు కాపు సంఘాలు ఎవరైతే మొత్తం కాపు సామాజిక వర్గంలో యువతో ఎవరైతే మొన్నటిదాకా pawankalyan గారు నేనే ముఖ్యమంత్రి అయిపోతాను, మనం రెండు వేల పద్నాలుగులో మనం chandrababu నాయుడుకి మద్దతు ఇచ్చాం, అన్కండిషనల్ గా మద్దతు ఇచ్చాం, ఏమి ఈసారి మనకి ఇవ్వడా అన్న టైప్ లో మాట్లాడారు కదా.
యా
మాట్లాడినప్పుడు ఇప్పుడు మీరే ఉల్టా వెళ్ళిపోయి chandrababu నాయుడు గారి దగ్గరికి పదిసార్లు వెళ్ళి కలవటం, ఆయన ఇంటికి పది సార్లు వెళ్ళి ఆయన ఇదిగో ఏసీ ఇప్పుడు ఇవాళ పేపర్లో రాశారు సార్. ఎంత దారుణం అంటే నేను ఇది కూడా ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు జనరల్ గా మీరు మాట్లాడండి, ఇది రెండు పార్టీలు పొత్తులో ఉన్నప్పుడు అవతల పార్టీని గౌరవంగా చూసుకుంటున్నాం అన్నప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే ఆ తెలుగుదేశానికి సంబంధించినటువంటి కరపత్రాల్లో ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి janasena సీట్లు ఖరారు, ఎవరు ఖరారు చేశారు? chandrababu నాయుడు ఖరారు చేశారని రాశారు. అదేంటి సార్ ఆ ఇరవై నాలుగు కూడా ఇదిగో మాకు ఈ సీట్లు కావాలని డిమాండ్ చేయటం లేదా? ఆయన ఖరారు చేశాడు, గంటన్నర పాటు ఆయనతో ఈ నెల చర్చలు జరిపి ఇదిగో ఈ పలానా జిల్లాలో పలానా ఇత్తనం తీసుకోండి అని రాసినట్టుగా రాస్తే ఇప్పటికీ మిమ్మల్ని అగౌరవపరుస్తూ మిమ్మల్ని తక్కువ చేసి వాళ్ళ వాళ్ళ మీడియాలో చూపిస్తా ఉంటే ఒకరోజు రాశారు సార్, దాని తర్వాత మీతో కూడా నేను వచ్చినట్టున్నా డిబేట్లో, janasena అడిగిందే ముప్పై రెండు, ఇరవై ఇవ్వటానికి chandrababu నాయుడు ఒప్పుకున్నాడు, ఇంకొక ఐదన్నా ఇమ్మని pawankalyan బతిలాడుతున్నాడు అని రాశారు సార్. అంటే ఏంటి అంటే మీరు అదేంటి యాచించి అడుక్కునే స్థాయిలో ఉన్నారని వాళ్ళు రాస్తుంటే ఇప్పటికి ఇంకా మిమ్మల్ని అగౌరవపరుస్తుంటే మళ్ళీ మేము మా మీద పడతారేంటి? మీరు అడగాల్సిన telugudesam telugudesam మీడియాను కదా కిరణ్ గారు. ఏదో janasena మీద ఏదో కేసు పెట్టి అది తెలియదు, అది ఇక్కడ ఎక్కడెక్కడో ఏదో ఇన్సిడెంట్లు జరుగుతాయి అన్ని తెలియదు. పొద్దున్న మీరు డిబేట్లోకి తీసుకొని వస్తే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉండదు కాబట్టి మేము చెప్పడానికి ఉండదు.
రైట్ రైట్
అయినా మీ మీద వాళ్ళు దాడులు చేస్తున్నారు, ఇంకా మిమ్మల్ని చులకనగా మాట్లాడుతున్నారు, ఇంకా కించపరుస్తూ రాస్తున్నారు. pawankalyan ఇరవై నాలుగు తీసుకున్నాడు కదా, ఎస్ ఆ ఇరవై నాలుగులో ఈ సీట్ ఇవ్వాలని ఖచ్చితంగా డిమాండ్ చేశాడు, ఆ డిమాండ్ ప్రకారం సాధించుకున్నాడని రాయట్లా.
కాదు, ఆపండి, పావు గంట సేపు చెప్తున్నాడు ఆయన. ఆపండి బ్రహ్మనాయుడు గారు,
chandrababu నాయుడు ఆ ఇరవై నాలుగు ఖరారు చేశాడు అని
బ్రహ్మనాయుడు గారు కాసేపు బ్రేక్ పెట్టండి ఆయనకి.
వెంకటరెడ్డి గారు, ఒక్కసారి బంధం బలపడిన తర్వాత దాన్ని విడదీయడం ఎవరి వల్ల కాదు, గుర్తుపెట్టుకోండి.
రాస్తుంటే దాన్ని
మీరు ఎంత ప్రయత్నం చేసినా telugudesam
బ్రహ్మనాయుడు గారు.
సార్ నేను నేను ఒక్క మాట చెప్తాను సార్,
janasena ఒకరికి ఒకరు ఒకరి కోసం ఒకరులాగా బతుకుతా ఉన్నారు ప్రస్తుతం.
మీరు ఆ బంధం మామూలుగా విడగొట్టలేమని మేము ముందే చెప్పాం కదా సార్. మేము విడగొట్టడానికి అంటే ఇప్పుడు pawankalyan దగ్గర ఉండాలి, అది మనం ఆశించే స్థాయిలో ఉన్నాము, అడుక్కొని తీసుకునే స్థాయిలో ఉన్నాము.